పశ్చిమ బెంగాల్ బీజేపీ మాజీ రాష్ట్ర అధ్యక్షులు అలాగే మాజీ ఎంపీ దిలీప్ ఘోష్ ఈయనైతే నిన్న శుక్రవారం రోజు తన అరవైవ సంవత్సరంలో వివాహం చేసుకున్నారు. అది కూడా బీజేపీలోనే క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి రింకీ మజుందార్ అనే ఆవిడ్ని. ఆవిడకి ఇంతకు ముందు కూడా పెళ్ళయింది, ఒక కొడుకు కూడా ఉన్నాడు, తను కూడా పెద్దవాడయ్యాడు. అయితే తర్వాత విడాకులు వచ్చాయి. ఆ తర్వాత ఈవిడైతే ఒంటరిగానే ఉంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో దిలీప్ ఘోష్ గారికి ఈ రింకీ మజుందార్కి పరిచయం అయిందంట. ఇద్దరు కూడా ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు. నిన్నైతే వివాహం చేసుకోవడం జరిగింది. దిలీప్ ఘోష్ గారి తల్లి కోరిక మేరకే తనైతే ఈ వివాహం చేసుకున్నాడు. కానీ నా యొక్క వ్యక్తిగత విషయం రాజకీయ జీవితం మీద ప్రభావం చూపుదని, ఎప్పట్లాగే రాజకీయాల్లో చురుకుగా ఉంటానని, బీజేపీకి తన ప్రాణం ఉన్నంత వరకు సేవలు చేస్తానని చెప్పడం జరిగింది. తన తల్లి ఎందుకు చెప్పారంటే, ఆయన ఇంతకుముందు కూడా వివాహం అయిందట, మరి విడాకులు అయ్యాయో ఏమయ్యాయో తెలియదు, ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం. అయితే మళ్ళీ రెండో పెళ్లి చేసుకోమని ఎప్పటి నుంచో ఆయన తల్లిగారు కోరుతుంటే చివరికి ఇప్పుడైతే చేసుకోవడం జరిగింది. అది కూడా బీజేపీలో పనిచేస్తున్నటువంటి వ్యక్తినే పెళ్లి చేసుకున్నారు. బయట వ్యక్తిని పెళ్లి చేసుకుంటే మళ్ళీ ఈ రాజకీయ విషయాల్లో ఆయన బిజీగా ఉండడం అర్థం కాక వాళ్ళకి మళ్ళీ చిన్న చిన్న మనస్పర్ధలు రావడం, ఇవన్నిటికి మళ్ళీ విడాకులకు దారి తీయకుండా ఆయన బీజేపీకి నమ్మిన బంటుగా పనిచేస్తున్నటువంటి రింకీ మజుందార్నే పెళ్లి చేసుకోవడం విశేషం. బీజేపీ నాయకులు అలాగే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అందరూ కూడా ఆయనకి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది.